ఈరోజు ఢిల్లీలో కేరళ ముఖ్యమంత్రి పెండే విజయన్ గారి నిరసనతో ధర్నా కార్యక్రమం ఢిల్లీలో జరుగుతున్నటువంటి విషయాన్ని దాని యొక్క ప్రాధాన్యతని రాహుల్ గారు చాలా విషయాలు చెప్పారు ఇవాళ ఢిల్లీలో జరుగుతున్నటువంటి ధర్నాకి తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా హాజరవుతున్నారని చెప్పి మద్దతు ప్రకటించడం అనేది జరిగింది కేజ్రీవాల్ కూడా హాజరవుతున్నట్టుగా ఇప్పుడే రాహుల్ గారు చెప్పారు అందుకని దీనికి చాలా ప్రాధాన్యత ఉన్నటువంటి అంశము ఇది కేరళ వరకే పరిమితం కాదు ఫెడరల్ వ్యవస్థని రక్షించుకోవటం కోసం అదేవిధంగా రాష్ట్రాల యొక్క హక్కుల్ని కాపాడుకోవటం కోసం జరుగుతున్నటువంటి పోరాటం ఇది అందుకని ఈ పోరాటానికి బాధితులంతా ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి పార్టీలు ఆ రాష్ట్రాలే దీనికి గురవుతున్నటువంటి పరిస్థితున్నాయి అయితే బీజేపీకి సంబంధించినటువంటి రాష్ట్రాలకు కూడా ఇబ్బంది జరగట్లేదు అని అంటే వాళ్ళ ప్రభుత్వాలు కనుక వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళని లోమర్చుకునేటువంటి పద్ధతులు కొనసాగుతున్నాయి కానీ బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలను విమర్శించే వాళ్ళు ఎవరినైనా ఈ బీజేపీ వాళ్ళు ఎదురుపెట్టడం లేదు రాజ్యాంగం ఉన్నటువంటి మౌలిక విషయాలు అది లౌతిక ప్రజాస్వామ్యం ఆర్థిక స్వావలంబన సామాజిక న్యాయం ఫెడరలిజం ఈ నాలుగు మూల స్తంభాలని బీజేపీ ప్రభుత్వం వచ్చిన ఈ పదేళ్లలో ఫోసెంట్ చేస్తూ వస్తున్నది అందులో ముఖ్యంగా ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాల మీద దాడి చేయటం అనేది అంటే వాళ్ళకి ఎదురు మాట్లాడే వాళ్ళని భయపెట్టి బెదిరించి వాళ్ళు చెప్పినటువంటి బాటలో ప్రయాణం చేయించడం కోసం వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితులు అవపడుతున్నాయి అందుకని బీజేపీ అధికారం నుంచి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు రాజ్యాంగంలో మౌలిక సూత్రాలను ద్వసం చేస్తున్నప్పుడు విమర్శించినటువంటి ప్రతి వారిని ఇబ్బందులు పెట్టారు అవి పత్రికలు కావచ్చు మేధావులు కావచ్చు అదేవిధంగా మీడియా కావచ్చు రాజకీయ పార్టీ నాయకులు కావచ్చు ఎవరైతే నేను చివరికి కోర్టులు జడ్జీలను వడుదల పెట్టలేదు వాళ్ళు ఆ విధంగా విమర్శిస్తే దేశద్రోహం చెప్పటం విమర్శిస్తే వాళ్ళు ప్రజలకు వ్యతిరేకతని చెప్పటం ఇట్లాంటి ముద్రలు వేసి బయట చేస్తున్నటువంటి పరిస్థితులు అవుపడుతున్నాయి దాని చాటున ఆర్ఎస్ఎస్ యొక్క సిద్ధాంతాన్ని దాని భావజాలాన్ని చాలా తెలివిగా వాడుకుంటూ ప్రజల యొక్క చైతన్యాన్ని మొట్టుదార్చేటువంటి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి అంటే ఇవాళ కేరళలో జరుగుతున్నటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా పిండ విజయని వారు ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చినాయి అంటే ఆ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇబ్బందులు ఆ ఇబ్బందులకు కారణం బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అనుసరిస్తున్న విధానాల వల్ల దానివల్ల పెనరాజు విజయన్ గారికో లేకపోతే సిపిఎం పార్టీకో ఇబ్బంది కాదు ఆ రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది జరుగుతున్నది రాష్ట్ర అభివృద్ధి కుంటుపడుతున్నది తద్వారా ఇదే సూత్రం దేశంలో ఉన్నటువంటి మిగతా ఫడల్ వ్యవస్థ కాపాడాలనుకునేటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఇది వర్తిస్తున్నటువంటి పరిస్థితి ౌకిక విలువల కోసం ఈ పోరాటం కొనసాగుతున్నటువంటి విషయం మనం మర్చిపోవాల్సినటువంటి అంశం లేదు వాస్తవంగా కేరళ ఏ నివేదికలైనా లేదు ఏ విదేశీ పర్యాటకులైనా చివరి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నివేదికనైనా పరిశీలించండి అన్ని రంగాల్లో కేరళలో అగ్రగామి స్థానంలో ఉన్నది అది విద్యలో కానీ వైద్యంలో కానీ ప్రజలకు నిత్యావసర వస్తువులు అందించే విషయాలే కానీ అదేవిధంగా పరిశుభ్రత విషయంలో కానీ సామాజిక న్యాయ విషయంలో కానీ ఏ విషయంలోనైనా కేరళ ఆదర్శప్రాయంగా ఉన్నటువంటి పరిస్థితులున్నాయి అందరికీ విద్య అందించే విషయంలో ఎంత చెప్పుకుంటూ వస్తూనే ఉన్నది కానీ ఇన్ని రకాల అంకెల విషయంలో కాదు అన్ని రకాల అభివృద్ధి విషయాలు కూడా ముందున్నటువంటి కేరళను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఈ మోడీ ప్రభుత్వానికి ఎందుకు వస్తుంది ఇప్పుడు ఏది చెప్తున్నాడు వికసిత్ భారత్ అట కొత్త కొత్త పేర్లు వస్తున్నాయి మరగ్ భరగంగానేటువంటి పేరు వికసిత్ భారత్ మరి వికసిత్ భారత్ అనే ఆయటను కేరళ అన్ని రంగాల్లో అభివృద్ధి అవుతున్నటువంటి కేరళని ఒక గవర్నర్ ఒక తొత్తు గవర్నర్ని పెట్టుకొని ఆ గవర్నర్ చేత ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టి ఆ ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఎందుకు తీసుకొస్తున్నట్టు అందుకని మోడీ గారి మాటలు వేరు చేతలు వేరు ప్రతి మాట కాలం మోసం తప్ప దగా తప్ప అభివృద్ధి అనేది లేదు న్యాయం అనేది లేదు మోడీ యొక్క పాలనలో మోడీ యొక్క చేతల్లో చెప్పే ఒకటి చేసే ఒకటి ఆ విధమైనటువంటి పద్ధతులు కొనసాగిస్తున్నారు అందుకని అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం కాదు ఇది తర్వాత రాహుల్ గారు చెప్పిన మన కూడా మనకు తెలిసి విషయాలన్నీ అందుకనే ఇట్లాంటి అన్యాయాలకు వ్యతిరేకంగా రాజకీయాలతో నిమిత్తం లేకుండా కేరళ విధానానికి విధాతం కలిగిస్తున్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా గణమెత్తాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పటికీ మేధావులు పత్రికా ప్రతినిధులు మీడియా ప్రతినిధులు అనేక రకాల ప్రయత్నాలు చేసినా వాళ్ళని వంగటీసుకునే ప్రయత్నాలు జరిగినాయి జరుగుతున్నాయి కూడా గతంలో మేధావులను చంపేసేవి అది కర్ణాటకలో కానీ ఢిల్లీలో కాని యూపీలో కాని అక్కడక్కడ మేధావులైనటువంటి వాళ్ళని చంపేయడం అనేది కూడా జరిగింది గతంలో వాళ్ళ యొక్క దుర్మార్గమైనటువంటి చర్యలు మనం చూసాం అదేవిధంగా వ్యతిరేకించేటువంటి రాష్ట్ర ప్రభుత్వం అస్తవ్యస్తం వస్తున్నారు పెట్టి రకరకాల ఇబ్బందులు పెట్టి దాన్ని వాడుకొని ఎంత మనం చూసినటువంటి పరిస్థితి కాకపోతే ఇప్పుడు వాళ్ళకు కూడా గుర్తిచ్చి అయ్యా ఈ బీజేపీ గంటకు చేరితే నాకు నష్టం తప్ప లాభం లేదు నా అడుగు బయట వాళ్ళు బయటకు వచ్చినటువంటి పరిస్థితులు పంజాబ్ అకాలిగఢ వాళ్ళు అదే పరిస్థితి అదేవిధంగా కేజ్రీవాల్ కూడా ఇప్పుడు రంగం మీదకి వచ్చి నాకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏమని చెప్తున్నటువంటి పరిస్థితి కేజ్రీవాల్ అయితే లెఫ్టినెంట్ గవర్నర్కి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు చాలాసార్లు ఉన్నటువంటి పరిస్థితులు అది తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టుకి పోయి మాకు జరుగుతున్నటువంటి అన్యాయం సంఘటన వాళ్ళు నివేదించాల్సినటువంటి పరిస్థితి వచ్చి మహారాష్ట్రంలో చూస్తున్న ఎన్సీపీని ముక్కలు చేసి పారేశాం శివసేనను ముక్కలు చేసి పారేశాం అంటే ఎక్కడ తనకు వ్యతిరేకంగా గళాన్ని బలాన్ని వినిపించగలిగిన శక్తి ఎవరుకుంటే వాళ్ళని నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి కేవలం బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి పద్ధతులు ఉన్నాయి భయపెట్టించేటువంటి పరిస్థితి వాళ్ళ వల్ల చాలా మంది భయపడుతున్నారు కూడా మన పక్క రాష్ట్రం చూసినాం ఆంధ్రలో చంద్రబాబు నాయుడు భయపడుతున్నాడు పవన్ కళ్యాణ్ భయపడుతున్నాడు అదేది జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు అందరూ జగన్ చుట్టు తిరుగుడే మోదీ మోదీ చుట్టు తిరుగుడే కానీ ఏంటి ఎక్కడ ఏం జరుగుద్దు ఏమవుతుందో ఎప్పుడు పెడతారో జరగనట్టు పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అమిత్ షా మీరు ఎన్డీఏలో వేరండి అని చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే రెండళ్ళు తప్పు లేదు ఆయన చూట్టు తిరిగి తిరిగి తిరిగితే ఆయన చూట్టు తిరిగిన పదివేలకి బెయిల్ మంజూరు అయిపోయాయి అంటే ఒక రకమైనటువంటి భయాన్ని క్రియేట్ చేసి వాళ్ళకి అనుకూలమైనటువంటి పద్ధతిని అనుసరించడానికి ప్రయత్నాలు చేస్తూ మన రాష్ట్రంలో పరిస్థితి కూడా అదే బిఆర్ఎస్ ప్రభుత్వం మొదలు మొదలు చాలా గొప్ప గొప్పగా మాటలు మాట్లాడి అంతవరకు సంతోషించినాం కానీ ఈ చివరికి వచ్చే వరకు ఏదో ఒక రకమైనటువంటి భయం చేత మళ్ళీ మతక వైఖరి అవలంబించదు అది చూసినావు వారి ఫలితాలు చూసిన ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అన్నట్టు ఇదివరకు ప్రభుత్వం అదనంగా విమర్శలు చేసింది ప్రధానమంత్రి గారి దగ్గర రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాడు మాది ఘర్షణాత్మక వైఖరి కాదు సామరస్యపూర్వకమైన వైఖరి సామరస్యపూర్వకంగా ఆ సమస్యలు పరిష్కారం చేసుకుంటు ఇది సాధులం కాదు అంత మూడు నాలుగు తర్వాత మీరు కేసర వచ్చేది ఖాయం అని అనుమానం ఎక్కర్లేదు మీరు మేము వెళ్ళాలి చేయాల్సిందే ఈ బీజేపీ వ్యతిరేకమైనటువంటి పరిస్థితి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణ కొత్త నాయని ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు పరిస్థితి ఏంటి దాని భాస్కర్ రావు రంగం మీద పెట్టి ఆనాడు ఎన్టీ రామారావు గారిని మించిన దేశవ్యాధి కింద ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమం చరిత్ర తెలంగాణ చరిత్ర తెలంగాణకు ఒక చరిత్ర కాదు నైజాం రాచరిక వ్యతిరేక పోరాటం చేసిన చరిత్ర ప్రజాస్వామ్యం కోసం దున్యా భూమి కోసం ముక్తి కోసం కోసం పోరాటం చేసిన చరిత్ర తెలంగాణది కేంద్ర ప్రతనానికి వ్యతిరేకంగా ఆత్మ గౌరవం కాపాడటం కోసం ఆంధ్ర గారు పెద్ద ఎత్తున చేసినప్పుడు దేశవ్యాప్తమైన ప్రచారం నిర్వహించినటువంటి చరిత్ర తెలంగాణకున్నది అందుకనే తెలంగాణ పౌరుషం అనేటువంటి గడ్డ ఈ గడ్డ మీద బీజేపీ ఆటలు సాగు ఆ విధంగా బీజేపీ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాన్ని మనం గా ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది రాజకీయాలు ప్రకృతి పడమా కానీ బీజేపీ చేస్తున్నటువంటి దుర్మార్గం బీజేపీ చేస్తున్నటువంటి పుట్టినటువంటి ప్రయత్నాలకు వ్యతిరేకంగా మనం కలిసి ఉండాల్సినటువంటి ప్రయత్నం ఉంది ఆ విధంగా రాజ్యాంగా ఉన్న మౌలిక విలువలు అది నాలుగు అంశాలు ప్రతి సందర్భంలో చెప్తా ఉన్న సిపిఎం పార్టీ మౌలికమైనటువంటి అంశాలకి ధ్వంసం జరుగుతున్నది ధ్వంసం జరుగుతున్నది మరి మనం విషపూరితం చేస్తున్నారు మరి పురోగము అయిపోతే తిరోధము వైపు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు మనందరినీ మధ్య చేయమంటున్నారు రాజారణ అసలు సమస్యల్లో రాష్ట్ర హక్కుల విషయం మాట్లాడాల్సిన అవసరం లేదు నిరుద్యోగం గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు నిరక్షరాశ్ర గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు గల్ల పరిమితాల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు రామభగన చేస్తే చాలా అంతా రామభమ చేయండి అంతా జగనంతా రామవయ్య మన గుర్రల్ని కలుషితం చేస్తున్నటువంటి పరిస్థితులు పడుతున్నాయి అదేవిధంగా ఫెడరల్ విహారానికి విఘాతం కలిగిస్తున్నటువంటి శక్తులకు వ్యతిరేకంగా పోరాటం చేసేవాళ్ళని భయపెట్టిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి అందుకని భయపడాల్సినటువంటి అవసరం లేదు ఎదిరించాల్సిన అవసరం ఉంది పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ బీజేపీ పాపాల నుంచి మన రాజ్యాంగం విలువల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆ విధంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల్ని చైతన్యవంతం చేయటానికి రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది ఆ విధంగా కేరళకే కాదు దేశానికే ఆదర్శకరమైనటువంటి పాత్ర తెలంగాణ ప్రజలు తెలంగాణ సామాజిక శక్తిలో ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ కేరళ పోరాటం జయప్రదం కావాలని కేరళ ప్రజల సమస్యలే కాదు దేశ ప్రజల సమస్యలు ఎందుకు కాబట్టి ఈ సమస్యల పరిష్కారంలో తెలంగాణ ప్రజలు తన వంతు పాత్ర నిర్వహిస్తారని నిర్వహించాలని సందర్భంగా యజ్ఞం చేస్తూ సెలవు చేసుకుంటారు